Hi friends, welcome to our channel VKS art collections అండి. మా ఛానల్ ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే like and share, subscribe, please subscribe చేసుకోనండి. ఇప్పుడు ఈ బ్యాగ్ ముత్యాల బ్యాగ్ అండి. ఈ ముత్యాల బ్యాగ్ ఏ విధంగా రెడీ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టాంగుస్ తీసుకొని, టాంగుస్ ముత్యాలు కట్ట తీసుకొని దానిలో ఒక 4 బీడ్స్ తీసుకొని దాని ఎడ్జెస్ నుంచి 3 బీడ్స్ వన్ సైడ్ ఎక్కించుకొని ఇంకా లాస్ట్ బిట్లో ఆపోజిట్ సైడ్స్ ఎక్కించుకోవాలండి. అట్లా 4 బీడ్స్ ఎక్కించుకొని మళ్ళీ నెక్స్ట్ టైం 3 బీడ్స్ తీసుకోవాలి. నెక్స్ట్ టైం 3 బీడ్స్ తీసుకొని అటు ఇటు 1 1 ఎక్కించి థర్డ్ బిట్లో ఆపోజిట్గా తీసుకోవాలండి. అలాగా ఈ బ్యాగ్ను మనం రెడీ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్ ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా అకేషన్స్కి మనం అటెండ్ అయినప్పుడు ఈ బ్యాగ్ వేసుకొని వెళ్తే చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే కాకుండా మనం శారీస్ మ్యాచ్ అయ్యే విధంగా మనకు వచ్చి ఉన్నట్లయితే అవి కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఇంట్లో ఉన్నటువంటి హౌస్ వైఫ్స్కి కానీ, ఇంకా నాకేం పని లేదు, నేను ఇంట్లో ఖాళీగా ఉన్నాను అనుకునే వారికి కానీ ఇది యూజ్ అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు 1000 రూపీస్ లేనిది గిఫ్ట్ కొనము. అదే 1000 రూపీస్ పెట్టి గిఫ్ట్ తీసుకొని పోయి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తుంటాం కదా ఫ్రెండ్స్. అదేదో మనకు వస్తే మనం అల్లుకొని తీసుకుపోయి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తే చాలా సంతోషంగా ఉంటుంది కదా. అలాగే మన ఇంట్లో కూడా ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంటాం. ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంటే ఆ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే బదులు మనం రెడీ చేసినటువంటివి ఫోన్ పౌచ్లే కానీ, చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్సే కానీ మనం రెడీ చేసి వాళ్ళకి return gifts near and dear best ఫ్రెండ్స్కి మనం ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు కదా ఫ్రెండ్స్. ఆ తృప్తి కూడా మనకు కూడా ఉంటుంది. అలాగే మళ్ళీ ఇప్పుడు ఎవరికైనా సపోజ్ ఎవరైనా ఇప్పుడు టైం లేదు, అబ్బా మేము ఇదంతా అల్లుకోవడం టైం లేదు అని అనుకున్న వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు ఎవరికైనా ఏదైనా బ్యాగ్ నచ్చినట్లయితే నాకు కామెంట్ రూపకంలో కామెంట్ చేయండి, మెసేజ్ వాట్సాప్ మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. నేను షార్ట్ వీడియోస్ చాలా చేశాను. షార్ట్ వీడియోస్లో కూడా వెరైటీ బ్యాగ్స్ తయారు చేశాను. ఇది మనము సైజుని బట్టి కొంచెం పెద్ద సైజు కానీ కొంచెం చిన్న సైజు కావాలన్నా మనం ఆ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఏమిటంటే ఈ బ్యాగ్ ఇది కాకుండా ఈ హ్యాంగర్ ఎట్లా తయారు చేయాలి, ఎట్లా కనెక్ట్ చేయాలి, లోపల జిప్ ఎట్లా వేయాలి, క్లాత్ ఎట్లా పెట్టాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో వీడియో చేస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువైంది ఫ్రెండ్స్, అందుకనే కట్ చేశాను. ఇది హ్యాంగర్ అన్నమాట. ఈ హ్యాంగర్ ఎట్లా జాయింట్ చేయాలి అనేది, ఎట్లా రెడీ చేయాలనేది నెక్స్ట్ వీడియో నేను తయారు చేస్తాను ఫ్రెండ్స్. ఈ మనం ఇప్పటి దగ్గర చూసినటువంటి ఆ బ్యాగ్కి ఈ హ్యాంగర్ని రెడీ చేసి జాయింట్ చేయడమే. ఇంకొకటి సైడ్లకి జాయింట్ చేయడం, సైడ్లకు కూడా జాయింట్ చేయాలి. మనకి ఇష్టం వచ్చిన కలర్స్, మనకి ఇష్టం వచ్చిన విధంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఏంటంటే లోపల జిప్ ఉంటుంది. ఇంకా హ్యాంగర్ ఇది పెట్టి రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లోపల సైడ్ చూపిస్తాను. లోపల జిప్ ఉంది కదా, ఇది క్లాత్తో వేసి ఉన్నాను. ఆ క్లాత్ ఇది అవుట్ సైడ్ జిప్, ఇది అవుట్ సైడ్. ఇంకా లోపల సైడ్ మనీ పెట్టుకోవడానికి, మనీ పెట్టుకోవడానికి లోపల ఒక ప్యాకెట్ అనమాట. అదే దానికి కూడా జిప్ వేసి ఉన్నాను. అమౌంట్ పెట్టుకోవచ్చు మనము టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ, చర్చెస్కి వెళ్ళినప్పుడు కానీ, చిన్న చిన్న బైబిల్స్ పెట్టుకోవడానికి కానీ, ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఫోన్లు అమౌంట్ పెట్టుకోవడానికి కానీ ఈ బ్యాగ్స్ చాలా ఉపయోగపడతాయి. ఇంకా మనకు కావలసినటువంటివి ఇప్పుడు మన నేమ్లో లెటర్స్ కూడా పెట్టి కూడా రెడీ చేసుకోవచ్చు. బర్డ్స్ కానీ ఇంకా వేరే డిజైన్స్, మనకు నచ్చిన డిజైన్స్ మనం రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం ఓపిక పెట్టి రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా ఇంకా నచ్చినట్లయితే కామెంట్ రూపకంలో కామెంట్ చేయండి. ఇంకా ఎక్కడైనా మిస్ అయ్యి ఉందంటే అది చూపించండి అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.